బాబు బాబు ఒకసారి ఎక్కనండి గారు ఒకసారి అలాగే గారు బాబు బాబు ఒకసారి బాబు సార్ ఎక్కన సార్ నువ్వు చెప్పరాదు సంపకరా బాబు సార్ ఈ సార్ రిటర్న్ లో పేమెంట్ చేసేస్తారండి ఈ జన్మలోనే ఇప్పటికి ఏడు ట్రిపుల్ డబ్బులు ఇవ్వాలా నువ్వు సరే మొత్తం బాకీ తెచ్చేస్తాడు మాట విని నీ నీ జాతం చెప్పించుకో నీకు లక్ష్మీ కటాక్షం ఉంటేనే లాంచ్ చేకిస్తాను చాలెంజ్ గా చెప్పిస్తాన తర్లో అడ్డం కట్టేస్తాను

తెలుసు ప్రాక్టీస్ ఏంట్రా అది ఎలుకలు తెలుసుకోవడం ఏంటి మరి ఆడపిల్లలు లైన్ కట్టి లైన్ వేసిడమేమిరా చ నీళ్లకు దూరంగా పోతే చాల వెళ్ళిపోతే చూస్తే గుంత వస్తుంది ఏంటి ఎర్రచక్కొని చూసారండి చూడలేదు చిన్న ఏం చెప్పిందిరా నీ శిలక నాకు పెద్ద నట్ట వచ్చి పడిపోతుందని చెప్పింది అయ్యా నీదో జాతకం అడిదను నష్టం బాబా బాబు ఆ నట్టమేదో తెలుసుకోడానికి అన్నా నాన్న ఎక్కరేండి నాకు ఏ సెంటిమెంట్లు లేరు కావాలంటే అడుగు లేదా లేవు రాదుబాయ్ హాయ్

రాములూరిని చూడ్డానికైనా రారా నీ బట్టలు కూడా సర్దేశాను ఊరుకోమ్మా అర్థం చేసుకోవే ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా వల్ల కాదని తన పెళ్లి చూసి నేను ఏడుస్తూ కూర్చోవాలా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కొంచెం మనశాంతిగానే ఉంటుంది సరే అయితే నీకైతే వెళ్ళటం తప్పదు నేనేందుకు మధ్యలో ఎక్స్ట్రా లాగా సరే ఉంటాను వేళకు సరిగ్గా తిండి తినరా సరేనా నువ్వు మందులు కరెక్ట్ గా వేసుకుంటే నేను కరెక్ట్ గా తింటాను జాగ్రత్త జాగ్రత్త నా పర్మిషన్ లేకుండా ఎందుకు ఎత్తుకున్నావు చెప్పు నువ్వు ఆ చెక్క మీద డిస్కో చేస్తుంటే చూడలేక హెల్ప్ చేశాను అంతే చెవులో పూలు కనపడుతున్నాయా అమ్మాయి బాగుంది ఓ పని అయిపోతుంది కదా అని అలా చేశావు ఏమైనా నువ్వు చేసిన తప్పు కింద పడతాను గోదావరిలో పడతాను నా ఇష్టం నీకేం కష్టం అయితే ఇప్పుడు ఏం చేయాలి సారీ చెప్పు ఒరే రాముడు అత్తయితే ఒకసారి చెప్పి వెళ్ళరా అది బాధపడుతుంది సరే నీ గొడవ ఏంటి సారీ చెప్తే హ్యాపీ ఫీల్ అవుతావా ఓకే సారీ ఓకే సారీ మెగా సార్ అనుకుంటున్నా థ్యాంక్ గాడ్ ఇతను ఈ పోట్ ఎక్కట్లేదు ఏరా రాము నీకేమైనా పిచ్చి పెట్టిందా అన్నమాట ఏదో అది పెళ్లి చేసుకుంటుంది ఆయన సెటిల్ చేశాడు అంత మాత్రాన రాజీపల్లికి నూరాకపోతే ఎట్లారా అతయ్యా నాకు మూడ్ లేదు బాధగా ఉంటుంది నాకు బాధగానే ఆ వస్తున్నా అంత మాత్రానా బంధుత్వాలు తెంచుకుంటా అంటారా గోదావరి సూపర్ రూమ్ బాగుంది టాయిలెట్ చూండి టాయిలెట్ కూడా నీట్ గా ఉంది ఓకేమ్మా ఏమైనా ఫోన్ ఇస్తే చెప్పు ఇక్కడ సిగ్నల్ ఉండదట ఓకేమ్మా

ఇదిగో ఇలా చేస్తే నీ పెళ్లికి నేను కూడా రాని చెప్తున్నా కమ్ రాజీ రాజు అయితే నేను కూడా వచ్చేస్తా అసలు పెళ్లి పో నిజంగా చెప్తున్నాను బాబా చూసారండి చూడలేదు బాబు గోదావరి ఎక్కడిపోతే కుక్క చావరి దొరకపోతే హీరో అయిపోతా ఈ ఆడ కుక్కలన్నిటికీ నేనే దిక్కు నాయాలు చెప్పినట్టు పడుంటాయి తాము చూట్టానికి వస్తుందా ఏ అమ్మో పిల్లన్నారు ఎవడు రనుకులు దింపేది ఇలాంచి ఎక్కాడు అందుకని నేను ఎక్కాను అమ్మ యరా టికెట్ లేదా లేదండి కేతని చెప్పమంటావా వద్దండి చిల్లర తొందరగా ఒక్క రూపాయి ఉందండి పొద్దు చెప్పుకొడి ఉందాను ఏ రే నన్ను చూడుకురా కావాలంటే చెతుకు పొలంచ ఒక ముర్సు ము కేరిస్తా ఇదేంటిరా నాది కాలండి తీరాకి ఒక పౌల్యం అవుతుంది యావ జీవము ఆహర్నిషము విశ్వాసబద్ధురని ఈ సర్వసామంత మహీపాల మండలాதிபతులు సమస్త ప్రజానీకము విచేసిన ఈ సభామధ్యమల శుభముగా వింటున్నాను బిట్టుడా ఎంటిఆర్ సారీ సారీ మాస్టర్